హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే దేవుని మందిరం అంతా శుభ్రం చేస్తున్నాను. ఫస్ట్ అయితే దేవుని ఫోటోలన్నీ తడిగుడ్డతో తుడిచేసి మళ్ళీ పొడిగుడ్డతో తుడిచేసి గంధం కుంకుమ బొట్లన్నీ పెట్టేశాను. ఇంకా మన దీపానికి సంబంధించినవన్నీ కడిగేశాను. హారతి అంతా కడిగేసి వాటికి కూడా బొట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఈ సెల్ఫ్లన్నీ నీట్గా తుడిచేసి ఇంకా వాటిపైన పేపర్లన్నీ వేసేస్తున్నాను. ఇంకా అన్ని ఫొటోస్ అయితే ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. ఎంత కలగా కనబడుతుందో దేవుని మందిరం నిజంగా. ఏ రోజు మనం క్లీన్ చేస్తామో ఆ రోజు అయితే డిఫరెంట్గానే కనిపిస్తుంది. కింద కూడా అన్నీ సర్దేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా పూజ చేసేసుకున్నా. దీపం ధూపం ఇంకా నైవేద్యం లాగా అయితే అలా కొన్ని అవి పెట్టేసుకున్నాను. ఒక కొబ్బరికాయ కూడా కొట్టేశాను. పూజ దీపాలు వెలిగేంత వరకు ఎంత హాయిగా ఉంటుందో ఇల్లంతా ఈ ధూపం స్మెల్ ఇంకా ఈ పొగ మొత్తం ఉండి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను. ఇంకా నేను ఫస్ట్ నుండి చూపిస్తున్నాను అన్నట్టు. ఇంకా చూడండి, ఉదయాన్నే లేచి ఇలా ముగ్గులన్నీ వేసేసి ఇంట్లో పనులన్నీ చేసేసి పూజ చేసుకున్నాక ఇంకా అన్నీ క్లీన్ చేసుకోవడం వల్ల కొంచెం లేటే అయింది ఈరోజు. ఎంత హాయిగా అనిపిస్తుందో నిజంగా. పూజ చేసిన రోజైతే చాలా హ్యాపీగా ఉంటుంది మనసుకు కూడా. మీకు కనుక ఈ బ్లాగ్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.